హాయ్, హలో, నమస్తే. ఊర కుక్క ఉచితానుచిత జ్ఞానముతో మోరెత్తి కూతలిడునా అని సరిపెట్టుకుందునా? ఈ లోకమును మూయ మూకుడుండునా? అయినను దుర్వాజమున సాగించు యాగమని తెలిసి తెలిసి మేమేల రావలే? వచ్చితిమిపో. నిజరత్న ప్రభాశోపేతమై సర్వర్తు సంశోభితమైన ఆ మయసభాభవనము మాకేల విడిది కావలే? అయినది పో. అందు చిత్ర చిత్ర విచిత్ర లావణ్య లహరులలో ఈదులాడు యదృక్కాపేక్ష <laughs> మాకేల కలుగవలే? కలిగినది పో. సజీవ జలచర సంతాల వితాలములకు ఆలవాలమగు ఆ జలాశయములో మేమేల కాలు మోపవలే? మోపితిమి పో. సకల రాజన్ను కోటీర కోటి సంక్షిప్త రత్న ప్రభా నీరాజితంబగు మా పాద పద్మమేల అపభ్రమణం చెందవలే? ఏకత్సమయమునకే పరిచారికా పరివృతమైన ఆ పాతకి పాంచాలి ఏల రావలే? వీక్షించవలే, పరిహసించవలే? హా విధి, హా విధి, హా హతవిధి! ఆజన్మ శత్రువులేయని అనుమానించుచునే అరుదించిన మమ్ము అవమాన బడబానలాజ్వాలలు దగ్ధమనర్చుచున్నవి మామా. విముఖుని సుముఖుని చేసి మమ్మిటకు విజయము చేయించిన నీ విజ్ఞాన విశేష విభావాదిత్యములు ఏమైనవి మామా? పాంచాలి కృతావమాన మానసుడనై, మానాభిమాన వర్ధితుడనై, మర్యాదాతిక్రమణముగా మనుటయా? పరిహాస పాత్రమైన ఈ బ్రతుకోపలేక మరణించుటయా? ఆడు దానిపై పగ సాధింపలేక అసు పరిత్యాగము గావించాడన్న అపఖ్యాతి ఆపైన వేరొకటియా? ఇప్పుడేది కర్తవ్యము? మనుటయా, మరణించుటయా? ఏది కర్తవ్యము? పాంచాలి పరాభవము, మయసభా విధ్వంసము, పాండవ వినాశము. మహాదాత, ఈ అవమానం మీది కాదు, మీ ఔదార్యముతో మనిషినైన నాది. ఇక మంచి లేదు, మమత లేదు, మానవత్వం లేదు. ఆనతీయండి దాత, ఆనతీయండి. హితుడా, ఆ పాండవుల తలలు నరికి మీ పాదాల ముందుంచుతాను. విచక్షణా జ్ఞానిహీన, మానహీన పాంచాలిని మీ మంచి మీద బ్రతికీడ్చే బానిసగా మీకు సమర్పిస్తాను. మీ యశోరక్షణకు అంకితమైన నా ప్రతాపాగ్ని చటచటలలో ఆ ఇంద్రప్రస్థ పురాన్ని భస్మీపటలము చేస్తాను.